హలో ఎవ్రీవన్, అందరికీ నమస్కారం. తెలంగాణ రాష్ట్రంలో బీసీలకు 42% రిజర్వేషన్ కల్పించడం కోసము తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే జీవో 9ని తీసుకొచ్చింది కదా. ఈ జీవో 9 ప్రకారమే ఈ స్థానిక సంస్థల ఎన్నికల్లో అంటే సర్పంచ్, వార్డు మెంబర్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ ఎన్నికల్లో ఈ జీవో 9 ప్రకారమే బీసీలకు రిజర్వేషన్ అనేది కల్పించింది. కాకపోతే ఈ జీవో 9 పైనే తెలంగాణ స్టేట్ హైకోర్టు అయితే ఒక 1 మంత్ వరకు మొత్తం కంప్లీట్గా స్టే ఇచ్చేసింది. స్టే ఇచ్చింది కాబట్టి ఇక్కడ ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఏవైతే ఉన్నాయో ఈ స్థానిక సంస్థల ఎన్నికలు ఒక 1 మంత్ వరకు అసలు జరగనే జరగవు. కాకపోతే తెలంగాణ స్టేట్ హైకోర్టు ఇంకో విషయం కూడా చెప్పింది. అదేంటంటే ఒకవేళ ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించుకోవాలనుకుంటే పాత రిజర్వేషన్స్ ఏవైతే ఉంటాయో ఆ పాత రిజర్వేషన్స్ ప్రకారమే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించుకోవచ్చు అని చెప్పి Telangana state high court Telangana state election కమిషన్కి అయితే క్లియర్గా తెలియజేసింది. ఇక్కడ ఒకవేళ పాత రిజర్వేషన్ ప్రకారమే ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాల్సి వస్తే, ఒకవేళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నిర్వహించాలని అనుకుంటే ఈ పాత రిజర్వేషన్స్ అప్లై చేస్తే ఏమవుతుందంటే ఇప్పుడు జీవో 9 ప్రకారం కొత్త రిజర్వేషన్స్ ఇచ్చారు కదా, ఈ కొత్త రిజర్వేషన్స్ మొత్తం క్యాన్సిల్ చేసి పాత రిజర్వేషన్స్ ప్రకారమే మళ్ళీ స్థానిక సంస్థల ఎన్నికలు అనేది నిర్వహించాల్సి అనేది వస్తుంది. అప్పుడు ఏమవుతుందంటే ఈ కొత్త రిజర్వేషన్స్ ఉన్నాయి కాబట్టి వీటిని తొలగిస్తారు కదా. తొలగించిన తర్వాత అప్పుడు అంటే తెలంగాణ స్టేట్ హైకోర్టు ఏం చెప్పిందంటే 50% రిజర్వేషన్స్ అంటే ఈ రిజర్వేషన్స్ అనేది 50% దాటకుండా చూసుకోవాలని చెప్పి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే తెలియజేసింది. అలా చూసుకుంటే ఇంతకుముందు బీసీలు ఎవరైతే ఉంటారో ఈ బీసీలకు 25% రిజర్వేషన్ ఉండే, ఎస్సీలు ఎవరైతే ఉంటారో వీళ్ళకు 15% రిజర్వేషన్ ఉండే, ఎస్టీలు ఎవరైతే ఉంటారో వీళ్ళకు 10% రిజర్వేషన్ ఉండే. దీని ప్రకారమే చూసుకుంటే 50% రిజర్వేషన్ అనేది దాటదు కాబట్టి ఈ పాత రిజర్వేషన్స్ ప్రకారమే ఎన్నికలు అనేది పెట్టుకోవచ్చు అని చెప్పింది. కాకపోతే పాత రిజర్వేషన్ ప్రకారమే ఎన్నికలు పెడితే ఏమవుతుందంటే ఇప్పుడు ఇచ్చిన రిజర్వేషన్స్ మొత్తం క్యాన్సిల్ చేసి మళ్ళీ కొత్త రిజర్వేషన్స్ ఇచ్చి స్థానిక సంస్థల ఎన్నికలు అనేది నిర్వహించాల్సి వస్తుంది. అట్లా చేసినప్పుడు ఏమవుతుందంటే ఇప్పుడు బీసీలకు ఎక్కువ రిజర్వేషన్స్ ఇచ్చేసారు కాబట్టి ఇప్పుడు పాత రిజర్వేషన్స్ పెడితే ఏమవుతుందంటే మళ్ళీ ఎవరైతే ఈ ఓపెన్ సీట్స్ ఉంటాయి కదా, అంటే సీట్లు కొన్ని మిగిలిపోతాయి కదా, ఆ మిగిలిపోయిన సీట్లు ఏవైతే ఉంటాయో అంటే రిజర్వేషన్స్ తగ్గిస్తారు కాబట్టి ఈ జీవో 9 ప్రకారం కాకుండా పాత రిజర్వేషన్స్ ప్రకారం కాబట్టి సీట్లు మొత్తం కొన్ని ఖాళీగా ఉంటాయి కదా, ఆ ఖాళీగా ఉన్న సీట్లను మొత్తం ఓపెన్ కేటగిరీలో పెట్టేసి ఈ స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించాలని చెప్పి తెలంగాణ స్టేట్ హైకోర్టు అయితే క్లియర్గా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వానికి అయితే తెలియజేసింది. ఓపెన్ కేటగిరీలో పెడితే ఏమవుతుందంటే మిగిలిపోయిన సీట్ల నుంచి ఈ వార్డు మెంబర్ కానీ, సర్పంచ్ కానీ, ఎంపీటీసీ కానీ, జెడ్పీటీసీ కానీ వీటన్నిటికీ ఎవరైనా పోటీ చేసుకోవచ్చు, ఎవరైనా ఎన్నికల్లో పోటీ అనేది నిలబడవచ్చు అని చెప్పి తెలంగాణ స్టేట్ హైకోర్టు అయితే ఈ విధంగా అయితే తెలియజేసింది. ఒకవేళ ఈ స్థానిక సంస్థల ఎన్నికలు కంపల్సరీ నిర్వహించుకోవాలనుకుంటే, అంటే ఇప్పటికే 2 సంవత్సరాలు లేట్ అయిపోయింది కాబట్టి నిర్వహించుకోవాలనుకుంటే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే నిర్వహించవచ్చు. కాకపోతే 50% రిజర్వేషన్ దాటకుండా చూసుకోవాలి. పాత రిజర్వేషన్స్ ఏవైతే ఉన్నాయో ఆ పాత రిజర్వేషన్ ప్రకారమే ఈ ఎన్నికలు అనేది నిర్వహించుకోవచ్చు. కాకపోతే ఇక్కడ బీసీలు ఎవరైతే ఉన్నారో బీసీలకు కూడా అన్యాయం అనేది జరుగుతుంది కాబట్టి దీనిపైన కూడా కేంద్ర ప్రభుత్వమైనా లేకుంటే రాష్ట్ర ప్రభుత్వమైనా వీళ్ళందరూ కూడా దృష్టి పెట్టాలి. ఎందుకంటే బీసీలకు వాళ్ళ జనాభా ప్రకారము వాళ్ళకి ఎంతైతే రిజర్వేషన్ దక్కాలో అంత రిజర్వేషన్ దక్కుతలేదు కాబట్టి వాళ్ళందరూ కూడా పోరాటం అయితే చేస్తున్నారు. అందుకే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇంకా 1 మంత్ లేట్ అయినా సరే బీసీలకు న్యాయం జరిగేటట్టే చూడాలని చెప్పి మనందరం కోరుకుందాం.